రాష్ట్రంలో అసలు ఏం జరుగుతున్నది, ముఖ్యమంత్రి గారి పరిపాలన ఎవరి కోసము, ఏ విధంగా ఉన్నదని తెలుసుకోబోయే ముందు అందరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఖచ్చితంగా ఈ విషయాలు అందరికీ తెలియాలి, తెలిసి తీరాలి కూడా. ముఖ్యంగా రైతుల పాలిట యమపాశంగా మారిన రేవంత్ రెడ్డి గారు అని మనం అనుకోవచ్చును. రైతులకు ఇవ్వాల్సిన ఏదైనా బాగోగులు చూడాల్సిన ప్రభుత్వమే ఈ విధంగా వృధా ఖర్చులు చేస్తూ ఒక ఆకతాయితనమా, ఇది ఆటకాయితనమా అని కూడా మనం అనుకోవచ్చునండి. రైతు భరోసా పేరిట డబ్బులు వేయడం చేత కాదు, పెన్షన్లు ఇవ్వడం చేత కాదు, కొత్తగా విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వడం చేత కాదు, నానా రకాలుగా ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి తెలంగాణను సర్వనాశనం చేయడానికి రేవంత్ రెడ్డి సర్కారు ఖచ్చితంగా సిద్ధపడ్డదనే మనం అనుకోవచ్చునండి. వాస్తవాలను వాస్తవాలుగానే మాట్లాడుకుందాం. మొన్న జరిగిన ఈ Telangana rising పేరిట ఏదైతే రెండు సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్నది మా గవర్నమెంటు, మేము ఒక వందలాది కంపెనీలను తీసుకొచ్చి తెలంగాణను రెండు వేల నలభై ఏడు వరకు బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతాము అంటూనే వృధాగా మూడు వందల కోట్ల రూపాయల ఖర్చు చేసిందటండి. వాస్తవాలు వాస్తవాలుగానే మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడి నుంచో విదేశాల నుంచి వెళ్ళి వచ్చే వాళ్లకు హోటళ్ళు బుక్ చేయడము, వాళ్ళు తీరా రాకపోతే ఆ హోటళ్లకు డబ్బులు కట్టడము, పత్రికా ప్రకటన ప్రకటనలకు ఖర్చు చేయడం, అందులో నేషనల్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ పత్రికలకు కూడా, వేరే వేరే రాష్ట్రాలలో ఉన్న పత్రికలకు కూడా వేలాది రూపాయలు, కోట్లాది రూపాయలు, వేలాది కాదు కోట్లాది రూపాయలను ఖర్చు చేసి ఓ దిక్కుమల్ల రైజింగ్ అని నీ వాస్తవంగా అది వీళ్ళు ఎందుకు అన్నానంటే నేను చెప్పేది వింటారా, తెలంగాణ సర్కారు ఏర్పడ్డ, ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు ఏర్పడ్డ తర్వాత వీళ్ళు రెండు దేశాలకు పోయి ఈ కంపెనీలను తీసుకొస్తామని ఫ్లైట్లు వేసుకొని చాలామంది వేయిన్లు, ఎంపీలు, మన మంత్రులు, అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. తీరా ఒక్క కంపెనీలను తీసుకొచ్చింలా, అప్పుడు కూడా వేలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు కదా. వాస్తవాలు వాస్తవాలే కదా. పోయి అక్కడ విదేశం నుంచి వెళ్ళి ఒక్కటి కూడా కంపెనీని తీసుకొచ్చి తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో స్థాపించింది లేదు. రేపు ఇది కూడా, ఈ Telangana rising అనేది కూడా ఒక్క కంపెనీ కూడా సరిగ్గా ఉండదనేది వాస్తవంగా మనకు రాబోయే రోజులల్లా ఖచ్చితంగా అర్థమవుతుంది.
ఇలా మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి తెలంగాణ సమాజానికి ఏమి చెప్తామని మీరు ఆలోచిస్తున్నారు? ఒకసారి రైతులారా వినండి. ఖచ్చితంగా ఇది రేపు జరగబోయే మళ్ళీ ఒక రెండో విడత ఎన్నికల్లో కానీ మూడో విడత ఎన్నికల్లో కానీ మీ నిర్ణయాలు అనేది ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది అలా మూడు వందల రూపాయల కోట్ల విషయం అలా ఉంచితే, ప్రస్తుతము మెస్సీతో ఆట ఆట ఒక ప్రపంచ ఆటగాడు, ఫుట్బాల్ ఫుట్బాల్ ప్లేయరు, అతనితో ఆట ఆడవలసిన అవసరమే ఉన్నది మీకు? దానివల్ల తెలంగాణ ప్రజలకేమైనా ఉపయోగం ఉన్నదా? అది నీ పర్సనల్గా తీసుకుంటే పర్సనల్గానే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది నీ పర్సనల్గా ఆడుకో, దాన్ని ఎవరు అనరు. కానీ ప్రజాధనాన్ని నీ పర్సనల్కు ఉపయోగించుకోవడం ఎంతవరకు కరెక్టు? నీ ఇప్పుడు నీ పర్సనల్గా నువ్వు ఏదైనా చేసుకో, దాన్ని ఎవరు కాదనరు. ఇది గవర్నమెంట్కు సంబంధించింది కాదే, గవర్నమెంట్కు ఉపయోగం పొందేది కాదే, గవర్నమెంట్కు పనికొచ్చేది కాదు కదా. అది నీ పర్సనల్, నీ ఆట నువ్వు ఆడుకో. రేపు నీతోటి ఆడుకునే టైం కూడా వస్తుంది. వినండి లాస్ట్ దాకా. ఫుట్బాల్ ఇతను ప్రాక్టీస్ చేయడానికి ఇతని ఇంటికి దగ్గరగా ఉన్న రెండు కిలోమీటర్ల దూరం ఉన్న ఆ ఫుట్బాల్ మనం ఆడుకోవడానికి దానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిల్లట. రేపు జరగబోయే ఆటకు దాదాపు వంద కోట్ల రూపాయల ఖర్చు చేస్తారట అండి. వాస్తవంగా వంద కోట్లు దాటిపోతుందని కూడా చాలామంది అనుకుంటున్నారు. మొన్న జరిగిన Telangana Rising కూడా ఫస్ట్ నూట యాభై కోట్లు అనుకున్నారు, తర్వాత రెండు వందల యాభై కోట్లు అనుకున్నారు, రెండు వందల ఎనభై అయింది. తీరా లెక్కలు చూస్తే మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారట. ఇది కూడా ప్రజాధనం కాదు, ఇది ఇది సింగరేణి నుంచి వచ్చిన డబ్బులని బీజేపీ సర్కారు కూడా ధర్నా చే బీజేపీ వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు. ఈ వంద కోట్ల రూపాయలు ఇది పర్సనల్గా ఎవరో పెట్టింది కాదు, ఇది సింగరేణి డబ్బులు వంద కోట్ల రూపాయలు దీని మీద నుంచి ఇటు మళ్ళాయని వాళ్ళు బీజేపీ లీడర్లు అక్కడ ధర్నా చేస్తున్నారు. దీనివల్ల తెలంగాణ సమాజానికి ఈ కించిత్తన్నా మేలు జరుగుతుందా? మేలు జరుగుతుందంటే నా ఛానల్ చూడకండి, నన్ను పక్కకు దొబ్బేయండి. మేలు జరుగుతుంది అంటే, మేలు జరగదు అంటే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
కానీ కేసీఆర్ను ఏ విధంగా తిట్టాడో మీరు అందరూ చూశారు. తొండలు జొర్రగొడతా, లాగులల్లా పేగులు తీసి మెడలు వేసుకుంటా, ఇవన్నీ నానా రకాలుగా తిట్టాడు కదా. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు గౌరవమే, కానీ ఇతను చేస్తున్న పనుల వల్ల నాకు దినదినము గౌరవం అనేది తగ్గిపోతుంది. వాస్తవంగా మంత్రి స్థానం, ముఖ్యమంత్రి స్థానం అంటే ఒక దేవునితోటి సమానంగా మనం చూసుకోవాలి, మన బాగోగులు చూసుకుంటాడని మనం అనుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఎటువంటి విధంగా కూడా తెలంగాణ ప్రజల మీద కించిత్తు బాగోగులు చూసుకుంటున్నట్టుగా కనబడము లేదనేది ఈరోజు ప్రతి ఒక్క ప్రజలకు అర్థమైపోతున్నది. అయితే ఇంకా మూడు సంవత్సరాల కాలం అయితే ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలో ఉంటుంది. కానీ ఆ మూడు సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి స్థానం నుంచి వెళ్ళి దిగిపోయిన తర్వాత ఇతను చేసిన, రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క దుర్మార్గము, అక్రమాలన్నీ ఖచ్చితంగా మళ్ళొచ్చే నాయకుడు ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అక్కడ కూర్చోబెట్టి ఇక కాళ్ళు పైకి మీ కిందికి తలకాయ పెట్టి యాళ్ళడదీసి లాగులల్లా తొండలు చొర్ర చొర్రగొడతారు అనేది మనము వాస్తవంగా రేపు జరగబోయేది మాత్రం అదే జరుగుతుంది అనేది నాకు అనిపిస్తున్నదండి. ఎందుకంటే ఇన్ని అక్రమాలు చేసుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసుకుంటున్నా మనకు ఖచ్చితంగా రేపు ఇదే జరుగుతుంది అనేది కూడా మనకు అనిపిస్తున్నది. మళ్ళీ వచ్చే ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో రేవంత్ రెడ్డి గారు చేసినవి ఈ భాగోతాలన్నీ బయట పెట్టి రేపు లాగులు అతను మాట్లాడిన విధంగానే ఖచ్చితంగా లాగులలో తొండలు జొర్రగొట్టి మరీ వసూలు చేస్తారు. ఎక్కడికి పోవు, ఏ విధంగా రావాలనో ఆ విధంగా వస్తాయి. ఆ విధంగా ఖచ్చితంగా వచ్చే నాయకుడు చేస్తాడనే నమ్మకం నాకున్నది. మీరు కూడా వాస్తవాలను వాస్తవాలుగానే నమ్మండి. ఓకే.